లారీల రవాణా విషయంలో కొన్ని సమస్యలు ఎదురైతే ఆ సమస్యలన్నీ సానుకూలంగా పరిష్కరించుకుని శాంతియుత వాతావరణంలో వ్యాపారాలు చేయగలుగుతున్నామని Visakha Transport Suppliers Alliance Welfare Association ప్రతినిధులు తెలియజేశారు. ఈ సందర్భంగా సక్సెస్ మీట్ను పాత గాజువాకలో నిర్వహించారు. ప్రధానంగా విజయవాడ వలె ఇక్కడ ఆటోనగర్ కానీ ట్రాన్స్పోర్ట్ నగర్ కానీ ఏర్పాటు చేయాలనని ప్రజాప్రతినిధులను కలిసి వినతి పత్రాలు ఇచ్చామని, దానికి ఎటువంటి స్పందన లేదని అన్నారు. అలాగే భారీ వెహికల్స్కి పోలీసులు అనుమతి ఉండడం లేదని, మధ్యాహ్నం 12 నుంచి 4 గంటల దాకా హెవీ వెహికల్స్ తిరిగే సమయం కేటాయించాలని డిమాండ్ చేశారు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎదురైన ఎన్నో సమస్యలను సానుకూలంగా మా కమిటీ సభ్యులు అంతా కూర్చొని మాట్లాడుకుని పరిష్కరించుకోగలిగామని అన్నారు. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ సంఘం సభ్యులు సత్యనారాయణ్, లక్కీ భాస్కర్, మహారథి, వెంకటేశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో ట్రాన్స్పోర్ట్ ట్రేడ్లో చాలా సమస్యలు ఉత్పన్నమైనవి. ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి ఒక జేఏసీగా ఏర్పడి సప్లయర్స్ అందరూ కూడా మమ్మల్ని కలవడం జరిగింది. మేము కూడా సానుకూలంగా స్పందించి జేఏసీ తోటి అనుబంధంగా ముందుకు సాగి ఒక ఒడవడికి ఒప్పందానికి వచ్చాం. ఆ ఒప్పందం ప్రకారం అందరూ సంతోషంగా ఉన్నారు ఇప్పుడు. అలాగే ఇంకా చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా ముందు ముందు అన్ని అసోసియేషన్లో కలిసికట్టుగా సాధించుకోవాలని చెప్పి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇది చేసుకోకుండా సామరస్యపూర్వకమైన వాతావరణంలో మాట్లాడుకొని పరిష్కరించుకోవాలని చెప్పి నిర్ణయం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు మహారథి. నేను నమత ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్కి అధ్యక్షుడిగాను, అలాగే మన Uttarandhra trailer truck owners and suppliers అసోసియేషన్కి ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ మా విశాఖపట్నంలో ఉండేటటువంటి వివిధ సప్లయర్ సంఘాలు, అలాగే లారీ యజమాని సంఘాలు, మా విశాఖ జిల్లా సంబంధించినటువంటి విశాఖ జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషను, అలాగే టిప్పర్ అసోసియేషన్, ట్రైలర్ అసోసియేషన్ వీరందరితో కూడా సంయుక్తంగా ఒక జేఏసీ ఏర్పాటు చేసి మా వివిధ సమస్యలపైన ఇక్కడ పోరాటం చేయటం అనేది జరిగింది. దానికి మా పెద్దలైనటువంటి కనతల్లిమూర్తి గారిని, మా విజిటి సత్యనారాయణ గారిని అభినందించడం కోసం ఇవాళ ఈ సభ ఏర్పాటు చేయటం అనేది జరిగింది. రెండు మేజర్ పోర్టులు ఉన్నటువంటి విశాఖపట్నంలో ఇవాళ లారీలకి పార్కింగ్ ప్లేస్ లేకపోవటం, ట్రాన్స్పోర్ట్ నగరం లేకపోవటం అనేది, రాయపూర్లో చిన్న టౌన్కి కూడా ట్రాన్స్పోర్ట్ నగరం ఉంది, కానీ మా విశాఖపట్నంలో లేకపోవడం అనేది బాధాకరమైన విషయం. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే దీనిపైన సరైన కృషి చేయటం లేదు. అలాగే ఇవాళ వ్యాపారస్తులంతా కూడా టౌన్లో, సిటీలో ఉండటం జరుగుతుంది. విశాఖ నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. గూగుల్ లాంటి సంస్థలు కూడా విశాఖపట్నానికి త్వరలోనే రాబోతా ఉన్నాయి. కాబట్టి ఈ లారీలు నో ఎంట్రీ అనేది పెద్ద సమస్యగా మారిపోయింది. ఇవాళ విజయవాడ లాంటి నగరానికి గొల్లపూడి అనేటటువంటి ఒక యార్డును కల్పించి భారీ వాహనాల అన్లోడింగ్లన్నీ కూడా ఊరు బయట ఒక యార్డు ఇచ్చి చేపిస్తున్నారు. అలాగే విశాఖపట్నానికి కూడా త్వరలోనే ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకుని దీనికి కూడా భారీ వాహనాలన్నీ కూడా ఊరు బయట అన్లోడ్ అయ్యే విధంగా చేసినట్లయినట్లయితే లారీ యజమానుల సమయం అనేది చాలా వృధా అయిపోతూ ఉన్నది నో ఎంట్రీల కారణంగాను. అలాగే మాకేంటంటే ఆనందపురం నుంచి కొన్ని సేఫ్టీ సమయాలు అనేవి ఉదయం సాయంత్రం ఉండటం వల్ల కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి.
లారీ ఓనర్స్ అసోసియేషన్ సెక్రటరీ గారు నాకు తెలిసి ఆయన ఒక ఎమ్మెల్యే గారు అనుకుంటున్నాను. మీకే తెలుసు ఎవరు ఎమ్మెల్యే, ఆనరబుల్ ప్రెసిడెంట్ ఎవరు.
రాజేంద్ర రెడ్డి.
అలాగా ఒక పొలిటికల్ ఎఫిలియేషన్స్ వాళ్ళకు ఉండడం వలన దీనికి అవుతుంది. తప్పకుండా మన విశాఖపట్నానికి రాబోయే రోజుల్లో డెఫినెట్గా ఇంపార్టెన్స్ ఉండాలంటే మన అందరం ఒక కలిసికట్టుగా ఉండి ఒక లారీ సప్లయర్స్ ఆఫీస్ కానీ, ఒక ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ కానీ, ఒక గూడ్స్ సప్లయర్స్ కానీ అందరూ కలిసి ఒక జేఏసీగా, మళ్ళీ మీరు ఎలాగైతే జేఏసీ ఫార్మ్ అయ్యారో అలాగే ఓన్గా ఒక జేఏసీ ఫార్మ్ అయ్యి చేద్దామని తప్ప, కాకపోతే కొద్దిగా టైం ఇవ్వండి. టైం ఇచ్చినప్పుడు డెఫినెట్గా అన్ని అసోసియేషన్ కూడబెట్టి దీంట్లో మీకు ఏదైతే తోచుందో ఆ పాయింట్స్ అన్ని మీరు రేజ్ చేయండి. ఎందుకంటే ఏదో జేఏసీ మీటింగ్ పెట్టాము, అందరూ వచ్చారు, ఏదో మాట్లాడేసి వెళ్ళిపోకుండా ముందు ఆ మీటింగ్లో ముందే జేఏసీ ఆ మీటింగ్ స్టార్ట్ చేసే ముందే మనం ఈ పాయింట్స్ మీద డిస్కస్ చేద్దాం అనుకుంటే అది కరెక్ట్గా అవుతుంది. అలాగే సత్యనారాయణ గారు చెప్పారు రిగార్డింగ్ ట్రాఫిక్ ప్రాబ్లం అని. సత్యనారాయణ గారు, నేనైతే వ్యక్తిగతంగా ఇది అంటే సమస్య నేను చెప్తాను.